హాయ్ అండి, ఈరోజైతే నేను ఇదిగోండి కొబ్బరి అచ్చు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మా చెల్లి అయితే కొబ్బరి అచ్చు చూసి మాకైతే పంపించిందండి. మా మా కోసమని కొబ్బరి అచ్చు చూసి పంపించిందండి. పాలు, నెయ్యి, కొబ్బరి, పంచదార దాంతోనైతే తయారు చేసిందండి. మా చెల్లి ఎలాగ తయారు చేసింది అనేది మీకైతే వీడియో పెట్టి చూపిస్తానండి. మా చెల్లి ఆ ఊర్లో చేసుకుంటూ వీడియో అయితే చేసిందండి. మా చెల్లి ఎలా చేసిందో మీకు వీడియో పెట్టి అయితే నేను చూపిస్తాను చూడండి.
ఇవిగోండి జీడిపప్పులు, క్రిస్మిస్లు, బాదం పప్పులు ఇవన్నీ వేసి చక్కగా అయితే చేసింది.
బాదం పప్పు.
ఎలాగుందో టేస్ట్ చూసి చెప్తాం వదిన. కట్ చేయి. భలే వచ్చేస్తుంది వదిన, అచ్చులు అచ్చుల కింద.
కనబడుతున్నాయా? పర్లే.
తర్వాత తీసుకుంటుంది కదా.
కొబ్బరి, నెయ్యి, పంచదార ఇవన్నీ యాలకుల పొడి కలిసినాయి కాబట్టి చాలా టేస్ట్గా మనకు స్వీట్ ఉన్నట్టుంది ఇది.
చాలా బాగుంది. స్వీట్ షాప్లో కూడా ఇంత రుచిగా ఉండదు వదిన. మన మన
ఇదిగోండి మా చెల్లెళ్ళ ఇల్లు అయితే ఇదేనండి కొబ్బరి చెట్టు. ఇంక ఈ చెట్టు కొబ్బరికాయలేనండి. ఇప్పుడు కొబ్బరి అచ్చు కొబ్బరి ఉండలు అయితే చేసి మాకైతే పంపించారండి. ఇదిగోండి మా చెల్లెళ్ళ వాళ్ళ ఆయన గారు అయితే ఇక్కడ కొబ్బరి కొబ్బరికాయలకి పీస్ అయితే తీస్తున్నారండి. ఇప్పుడు ఈ కొబ్బరి చెట్టు అయితే సంవత్సరం అంతా కాస్తూనే ఉంటుందండి వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా వాళ్ళ వేసవకాలం వచ్చిందంటే కొబ్బరి బొండాలు అయితే తీసుకుని పిల్లలు వాళ్ళైతే తింటారు, తాగుతారండి. నీళ్ళు నీళ్ళు తాగుతారు. ఇంకా కొబ్బరితో ఏమన్నా వండుకోవాలన్నా గజ్జికాయలు ఇవి అవి అయితే తయారు చేసుకుంటూ ఉంటారండి. మనకి ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు ఉంటే మనకి కొబ్బరికాయలు అనేవి కొనుక్కో అవసరం లేకుండా ప్రతిదీ తయారు చేసుకోవచ్చండి. కొబ్బరితో తయారయ్యే ఏ అయినా చేసుకోవచ్చండి. వాళ్ళకైతే చక్క పెద్ద చెట్టు ఉందండి. గెలలు గెలల కింద కాద్దండి సంవత్సరం అంతాను. ఇంకా కొబ్బరికాయలు అయితే పాల్గొట్టేస్తున్నారండి మా చెల్లెల ఆయన గారు. ఇదిగోండి కొబ్బరికాయలు అన్నీ అయితే పగలగొట్టేశారండి.
ఇదిగోండి మా చెల్లి అయితే ఫస్ట్ కొబ్బరి ఉండలు ఎలా చేద్దంటే అండి, మా చెల్లి మా చెల్లి ఎప్పుడు చేసినా కానీ కొబ్బరి అయితే వేపేద్దండి. కొబ్బరి ఫస్ట్ వేపేసి బెల్లం పానకం బట్టి ఆ పానకంలో వేసి లాలుక్కాయ పొడి నెయ్యి అవి వేసి ఉండలు అయితే చుడద్దండి. మా చెల్లి పద్ధతిలో మా చెల్లి అయితే అలా చేద్దండి. మనిషికి ఒకలాగా చేసుకుంటారండి కొబ్బరికాయలు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారండి. నేనైతే ఇంకోలా చేస్తాను. మీ పద్ధతిలోనైతే మీరు ఎలా చేస్తారో మా నాకు ఒకసారి అయితే కామెంట్ అయితే పెట్టి చెప్పండి. కొంచెం కొంచెం వేసుకుంటా కొబ్బరి వేపేసుకుని పక్కనున్న బేసినీలోకి అయితే తీసుకుంటుందండి.
పిల్ల వీడియో చేయాలి.
అదిగోండి ఒక కేజీ బెల్లం అయితే తీసుకుందండి. ఆ కేజీ బెల్లానికి అయితే కొబ్బరి ఉండలు అయితే చేస్తుందండి. ఇంకా ఇక్కడ పాలు పంచదార తీసుకుని వాటికేమో కొబ్బరి అచ్చులు అయితే పోద్దంటండి. అదిగోండి కొబ్బరి మొత్తం అయితే వేపేసుకుంది. ఇంకా బెల్లం పాకం అయితే పట్టుకుంటుందండి. బెల్లం పాకంలో కొంచెం నీళ్ళు అయితే పోసుకుని బెల్లం అయితే కరిగించుకుని కొంచెం పాకం వచ్చే వరకు అలా పాకం కొద్దిగా వచ్చిన తర్వాత ఇంకా కొబ్బరి అయితే వేసేసుకుందండి. కొబ్బరి అయితే వేసుకుంటుందండి. కొబ్బరి ఫస్ట్ మనం వేపేసుకున్నాం కాబట్టి ఇంకా మనకి త్వరగానే అయిపోతాయండి కొబ్బరి ఉండలు అనేవి.
అయిపోయిందా?
అదిగోండి యాలకుల పొడి అయితే అక్కడే కొట్టేసుకుంటుందండి. యాలకుల పొడి నెయ్యి కూడా వేసుకుంటారండి. చాలా బాగుంటాయండి కొబ్బరి ఉండలు. మా చెల్లి నెయ్యి అయితే ఇంట్లోనే తయారు చేసుకుంటుందండి. పాలు మీద మీగడ, పెరుగు మీద మీగడ అవి తీసుకుని ఇంట్లోనే తయారు చేసుకుంటుందండి నెయ్యి. అదిగోండి కొబ్బరి అయితే తయారైపోయింది. యాలకుల పొడి నెయ్యి వేసుకుని ఇంక ఉండలు అయితే చుట్టేసుకుంటామేనండి.
అయిగోండి ఉండలు అయితే చుట్టేసుకుంటుంది. అయిగోండి కొబ్బరి ఉండలు అయితే. కొబ్బరి ఉండలు అనేవి మనకు చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి, చాలా ఇష్టమండి నాకు. కాకపోతే మేమైతే కొబ్బరికాయలు అయితే పొలాలు వెళ్ళి తెచ్చుకుంటామండి. ఇంకా ఇంకైతే ఇంటి దగ్గరే ఉన్నాయండి. మాకు పల్లెటూరులో పెద్దగా ఏమి కొనవసరం లేదండి, అన్నీ దొరుకుతాయండి. ఇదిగోండి కొబ్బరి అచ్చుకైతే నెయ్యి అండి. అదిగోండి ఒక కప్పు కొబ్బరి తీసుకుని ఇంకా గిన్నెలోకి అయితే వేసుకుని ఇంకా కొబ్బరి అచ్చు అయితే ఇంకా అన్నీ సమ మనం పోసేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుంటే పంచదార అయితే అరకప్పు పోసుకుందండి, కొబ్బరి ఒక కప్పు పోసుకుంది. పాలు కూడా అరకప్పు పోసుకుందండి. ఇంకా ఈ పొయ్యి మీద పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే కొబ్బరి అచ్చు అనేది మనకి దగ్గరికి అయితే తయారైపోద్దండి. ఇంకా కొంచెం నెయ్యి యాలకుల పొడి వేసుకుంటే కొబ్బరి అచ్చు అనేది మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. అదిగోండి చూడండి, కొబ్బరి పాలు పాలు పంచదార కొబ్బరి కలిపి అయితే పొయ్యి మీద పెట్టింది కదండి, దగ్గరికి అయితే మగ్గిపోయిందండి. ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇంకా అచ్చు అయితే ప్లేట్లో పోసేసుకుంటామేనండి. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నారండి. ఇంకా పైన అంటించేసుకుంటే చాలా చూస్తాకి అందంగా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటుందండి. అదిగోండి కొబ్బరి అచ్చు అయితే తయారైపోయింది.